And I like.
చాలా కాలం గ్యాప్ తీసుకున్నాక టాలీవుడ్ క్వీన్ samantha ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉంది. ఇటీవలే రెండో పెళ్లి చేసుకుని వార్తల్లో నిలిచిన samantha పెళ్లి తర్వాత వెంటనే సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ పోస్టులు పెడుతుంది. తాజాగా samantha తన సొంత బ్యానర్ అయినటువంటి ట్రాలాలా మూవింగ్ పిక్చర్ పై నందిని రెడ్డి డైరెక్షన్లో మా ఇంటి బంగారం మూవీ టీజర్ని ఈ జనవరి నైన్త్న విడుదల చేసింది. ప్రస్తుతం ఈ టీజర్ సోషల్ మీడియాలో ముఖ్యంగా samantha ఫ్యాన్స్ ని తెగ ఆకట్టుకుంటుంది. విభిన్న రీతిలో samantha కొత్త అవతారంలో కనిపించింది. చీర కట్టుకుని బస్సులో ఫైటింగ్ చేసే సీన్స్ వేరే లెవెల్లో ఉన్నాయంటూ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. ఇక ఈ సినిమాకి క్రియేటివ్ డైరెక్టర్ గా samantha భర్త రాజ్ నిడిమోరు కథని అందించడం విశేషం. నాగ చైతన్యతో డైవర్స్ తర్వాత samantha పెద్దగా సినిమాలు చేయలేదు. ప్రస్తుతం samantha పూర్తి స్థాయిలో యాక్షన్ ఓరియంటెడ్ కమర్షియల్ సినిమాలతో రావడం హైలైట్ గా నిలిచింది. ఇక టీజర్ పై టాలీవుడ్ సినీ ప్రముఖులు కంగ్రాట్స్ తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు. ఇక ఇదే టైంలో అక్కినేని naga chaitanya తన భార్య శోభితా ధూళిపాళ్ల పెళ్లి తర్వాత నటించిన మొదటి సినిమా అయినటువంటి చీకటిలో మూవీకి సంబంధించి ఆల్ the best చెప్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. ఇక ఇది చూసిన పలువురు నెటిజన్లు మాత్రం తమదైన స్టైల్లో సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతూ చర్చించుకుంటున్నారు. గతంలో నందిని రెడ్డి డైరెక్షన్లో samantha ఓ బేబీ మూవీ చేసింది. ఆ టైంలో naga chaitanya samantha pre release event కి రావడం కుదరక వీడియో కాల్ చేసి samanthaకి ఆల్ the best చెప్పాడు. దీంతో మరోసారి naga chaitanya samanthaల న్యూస్ తెరపైకి వచ్చింది. వీరిద్దరు మ్యూచువల్ ఫ్యాన్స్ మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారనే చెప్పాలి.